పెన్షన్ తీసుకోవాల్సిన వాళ్ళు గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల అది తీసుకోకుండా చనిపోయారు. మా ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మానవతా దృక్పథంతో అందరికీ గతంలో తీసుకోకుండా ఉన్నటువంటి అందరినీ కూడా గుర్తించి మళ్ళా పంచాయతీ లిస్టు పంపించి వీళ్ళందరినీ వెరిఫై చేసిన తర్వాత ఉన్న వాళ్ళనే అందరినీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇంకో విషయం, ఒక రాజకీయ పార్టీకి చెందిన వాళ్ళు ఎక్కడ తీసుకున్నా ఎవరైనా కానీ అర్హత ఉండాలి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు చూసినటువంటి 1,08,206 మందిలో ఒక తెలుగుదేశానికి చెందిన వాళ్ళను, బీజేపీకి చెందిన వాళ్ళను, జనసేన చెందిన వాళ్ళను టిక్కు పెట్టల. అర్హత కలిగి గతంలో భర్త కానీ భార్య కానీ పెన్షన్ తీసుకుంటా ఉంటే వారు 2019 ఏప్రిల్ నుండి, అంటే ఎలక్షన్ టైంలో నుంచి చనిపోయిన వ్యక్తులకి రావాల్సినటువంటి వాళ్ళందరినీ గుర్తించి గ్రామ పంచాయతీ సెక్రటరీలు, సచివాలయ ఉద్యోగులు వెరిఫై చేసిన తర్వాత వాళ్ళకి మేము ఈరోజు పెన్షన్ ఇస్తున్నాం. ఈ ప్రకాశం జిల్లాలో ఇలాంటి వాళ్ళు 5,174 మంది అంటే మన కొండేపి నియోజకవర్గంలో 799 మందికి ఈ రోజున కొత్తగా పెన్షన్లు మంజూరు చేస్తాం. సింగరాయకొండ గ్రామంలో మండలంలో 157 మందికి ఇచ్చాం. ఈ సింగరాయకొండ గ్రామ పంచాయతీలో 52 మందికి ఇచ్చాం. మీరు కూడా ప్రతిరోజు ఇంటికి వస్తున్నారు, ఇక్కడ ఎందుకు పిలిచారు కూడా అనుకోవచ్చు. కొత్తగా ఈ గ్రామ పంచాయతీలో 52 మందికి పెన్షన్ ఇస్తున్నారు కాబట్టి మీకు ఇంతకాలం నుంచి రాలేదు. ముఖ్యమంత్రి గారు ఒక సదుద్దేశంతో ఇవ్వాలి అనే లక్ష్యంతో ఇచ్చారు, శాంక్షన్ చేశారు. కాబట్టి నేను కూడా మీ అందరితో మాట్లాడి ఇస్తామనే ఉద్దేశంతో మిమ్మల్ని ఇక్కడ పిలవడం జరిగింది. మీకు ఏమైనా అసౌకర్యం కలిగిస్తే అన్యథా భావించొద్దని నేను తెలియజేసుకుంటూ, ఒకసారి అమ్మా ఇందాక ఎండిఓ గారు వెళ్ళి కూడా చెప్పారు, పెన్షన్ వ్యవస్థ అంటే మీ అత్తలు ఉన్న టైంలో 30 రూపాయలు ఎన్టీ రామారావు వ్యవస్థ తీసుకున్నాం. తర్వాత ప్రభుత్వంలో 70 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఆ తర్వాత దాన్ని ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో 130 రూపాయలు పెంచి 200 చేశారు. 200 రూపాయలు పెన్షన్ 2000 చంద్రబాబు నాయుడు గారు చేస్తే గత ముఖ్యమంత్రి 3000 చేస్తా ఉన్నాడు. ఆ రోజు మేము కూడా 3000 చేస్తా ఉన్నారు. ప్రజలు వాళ్ళని ముఖ్యమంత్రిగా చేస్తే వెంటనే అనుకుండా 250 2 ఏళ్ళు ఇచ్చారు. ఆ తర్వాత 250 ఇంకో సంవత్సరం ఇచ్చారు. అలా పెంచుకుంటూ మీ ఎలక్షన్ ముందు జనవరి నెలలో మాత్రమే 3000 ఇచ్చారమ్మా.
మేము వచ్చిన తర్వాత ఎన్నికల ముందు నుంచి ఇస్తా ఉన్నాం చెప్పి ప్రకటించిన రోజు నుంచి తొలి నెలలో 7,000 ఇచ్చాం ఒక్కొక్కరికి. తర్వాత ఇప్పటివరకు వాళ్ళు తీసుకుంటే ఈ రోజు ఇచ్చేటువంటి పెన్షన్తో వాళ్ళకి 59,000 రూపాయలు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్క కుటుంబానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దివ్యాంగులకి విధి వల్ల వాళ్ళలో వైకల్యాలు ఉన్నటువంటి వాళ్ళకి ఆ రోజు 500 రూపాయలు పెన్షన్ 1500 చేసిన, 1500 రూపాయల పెన్షన్ 3000 చేసిన, 3000 6000 చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఇవన్నీ కూడా చేయగలిగామని మీకు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు దీర్ఘ వ్యాధులతో ఉన్నటువంటి కూడా 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎప్పుడూ లేని విధంగా చరిత్రలో మంచానికే పరిమితమైనటువంటి వాళ్ళ కోసం, వీల్ చైర్లోనే ఉన్నటువంటి వాళ్ళ కోసం పక్కన ఇంకో మనిషి అవకాశం అవసరం ఉంటుందని చెప్పి 15,000 రూపాయలు పెన్షన్ కూడా మేము ఇవ్వడం జరిగింది. చరిత్రలో ఎక్కడా లేని విధంగా చేయడం జరిగింది. కాకుంటే కొన్ని చోట్ల ప్రభుత్వం ఇచ్చే వెసులుబాటు మోసాలు కూడా చేశారమ్మా. వైకల్యం లేకపోయినప్పటికీ కూడా నా కళ్ళ ముందు చూసారు చాలా మందికి నడుస్తున్నటువంటి వాళ్ళు కూడా 15,000 పెన్షన్ పెట్టుకుని ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరినీ కూడా మెడికల్ గా వెరిఫికేషన్ చేసి అర్హత ఉన్న వాళ్ళకే ఇచ్చే విధంగా ఎవరికైనా 6,000 వస్తుంటే 15,000 కూడా రికమెండ్ చేయమని చెప్పి డాక్టర్లు మేము చెప్పడం జరిగింది. వాళ్ళకి నిజంగా 15,000 తీసుకునే అర్హత ఉన్నప్పుడు వాళ్ళకి దానికి రికమెండ్ చేయమని డాక్టర్గా చెప్పడం జరిగింది. ఎక్కడా కూడా మా నాయకులు కానీ మా ఎన్డీఏ భాగస్వామి పక్షాలు కానీ ఇన్వాల్వ్ కావడం మేము లబ్ధి చేసేదానికోసం ఇస్తున్నాం. 1వ తారీఖు ఏదైనా సెలవు వస్తే ఉద్యోగులు ఇబ్బంది పడకూడదు, ముందు రోజునే పంపిణీ చేయడం కూడా జరుగుతూ ఉంది. ఈ విషయంగా తీసుకున్నట్టయితే సామాజికంగా కొన్ని కుటుంబాల్లో రెండు రకాల పెన్షన్లు వైకల్యం ఉన్న వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా వృద్ధాప్యము లేకపోతే వితంతు పెన్షన్లు కూడా ఉన్నాయి. అటువంటి వాళ్ళకు కూడా ఒక కుటుంబంలో 10,000 రూపాయలు కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇంతకుముందే ఎస్టీలకు 50 సంవత్సరాలకి, అదేవిధంగా ఫిషర్మెన్స్ 50 సంవత్సరాలకి, తాడి చేపల్స్కి 50 సంవత్సరాలు కూడా ఇంతకుముందు మన ప్రభుత్వం పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు సంక్షేమాన్ని తీసుకుంటామా, తల్లికి వందనం. చాలా మంది మీ కుటుంబాల్లో కావచ్చు, మీ మనవల పిల్లలు కావచ్చు, మీకు ఎంతమంది పిల్లలు అంతమందికి అన్ని అది 15,000 లెక్కన ఇవ్వడం జరిగింది. పిల్లలు ఉన్న అమ్మకి ఇవ్వడం కూడా జరిగింది. అది తక్కువ మంది ఉన్నారు. ఎక్కడా కూడా మేము వెనక్కి రాలా. ఇంకో విషయం ఏంటంటే అమ్మా, పొలం ఉన్నటువంటి వాళ్ళకి రేపే ముఖ్యమంత్రి గారు మన దర్శిలో వస్తున్నారు. అన్నదాత సుఖీభవ కింద కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తుంటే 6 14,000 కలిపి 20,000 రూపాయలు గుర్తించబోతున్నారు. అంతకుముందు ప్రభుత్వం వాళ్ళు చెప్తా ఉన్నారు కానీ వాళ్ళు 13,500 ఇస్తే మేము 20,000 ఇస్తున్నాం. తొలి విడత రేపే 7,000 రూపాయలు మీకు అకౌంట్లో, పొలం ఉన్న వాళ్ళ అకౌంట్లో రేపు జమ చేయబోతున్నాం. వాళ్ళకి ముఖ్యమంత్రి గారు రేపు ఉదయం 11 దర్శనం వచ్చి ప్రారంభోత్సవం చేయబోతున్నారు.
కేంద్రం ఇచ్చే 2,000కు రేపు 5,000 అదనంగా కలిపి ఇవ్వబోతున్నాం. రెండో విడతలో కూడా అలాగే చేయబోతున్నాం 7,000. మూడోసారి కేంద్రం ఇచ్చే 2కి 4,000 కలిపి కూడా ఇవ్వబోతున్నాం. ఈ విధంగా ఈ నెలలో అమ్మ ఆడపడుచులందరికీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం. మీకు టికెట్ ఇస్తారు, మీకు ఉచిత మీ టికెట్ ఇంత, కానీ ప్రభుత్వం మీకు ఈ డబ్బులు ఉచితంగా మీ ప్రభుత్వం చెల్లిస్తుంది అనేటువంటిది ఇవ్వబోతా ఉన్నాం. మేము చెప్పినటువంటి ఎక్కడ కూడా డీవియేట్ కాల. ఈ మధ్య కొంతమంది వస్తున్నారు మోసం.